పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 12వ తారీఖు బుధవారం. మన ఇండియన్ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ రియాలిటీ మెటల్ అనేది కొద్దిగా వీక్గా ట్రేడ్ అయినాయి. IT, auto, pharma, media, infrastructure అనేది ఈరోజు టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద 80% ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో ఉన్న కంపెనీల్లో Tata Steel, Tata Motors, Britannia Industries top లూజర్స్గా close అవగా, టాప్ గెయినర్స్లో Asian Paint, IndusInd Bank, Tech Mahindra, Tata Consultancy, HDFC Life అనేది కనిపిస్తుంది. మొత్తం మీద నిఫ్టీ 50 క్లోజ్ అయిన విధానంలో చాలా సిగ్నిఫికెంట్గా స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి బీహార్ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇన్క్రెడ్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, ఒకవేళ రిజల్ట్స్ అనేది ఎన్డీఏ బీజేపీకి ఎగనెస్ట్గా వచ్చాయి అంటే బీజేపీ ఎన్డీఏ అనేది గెలవలేదనుకోండి, ప్రాబ్లీ నిఫ్టీ అనేది 5 to 7% correction తీసుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పేసి వాళ్ళు కొద్దిగా కాషన్ అనేది మెన్షన్ చేశారు. ఎనీహౌ ఇంకొక మాట ఏమన్నారంటే, ఈ యొక్క కరెక్షన్ అనేది తీసుకుంది అంటే డెఫినెట్గా అది టెంపరీయే, అగైన్ ఇండియన్ మార్కెట్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి, రెసిలియంట్గా ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేశారు. అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్, పిఎస్యూ స్టాక్స్ అనేది కొద్దిగా వాల్టైల్గా ఉంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్పెండింగ్ అనేది అన్సర్టనిటీ అనేది ఉంది కాబట్టి. ఇక consumption, regional and SME stocks వచ్చేసరికి అవుట్ పర్ఫామ్ చేయడానికి స్కోప్ ఉందని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద ఒక టెంపరీ కరెక్షన్ జరుగుతుంది ఒకవేళ బీజేపీ ఎన్డీఏ అనేది విన్ అవ్వకపోతే. ఒకవేళ విన్ అయితే ప్రాబ్లీ మార్కెట్ దీన్ని పాజిటివ్గా తీసుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పేసి దీని యొక్క సారాంశం. ఈరోజు కూడా IT sector అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయింది. అయితే దీనికి గల కారణం ఏంటంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ అనేది డిసెంబర్లో ఉంది. ప్రాబ్లీ రేట్ కట్ ఉంటుంది అని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. At the same time US shut down tenure అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అవుతుందని చెప్పేసి ఒక పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్తో మార్కెట్స్ ముఖ్యంగా IT sector నుంచి స్ట్రాంగ్ రివర్సల్ అనేది కనిపిస్తుంది. ఏషియన్ పెయింట్స్ Q2 results అనేది అనౌన్స్ చేసింది. వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది 43% ఇంక్రీజ్ అయింది. సో ఈరోజు లైవ్లో కూడా మిత్రులు అడిగారు ఎవరో ఇది పెరుగుతుందా లేదా అని చెప్పేసి. బట్ ఆ టైంలో న్యూస్ రిజల్ట్స్ ఉంది, at the same time price action అయితే డోజీ ఉందని చెప్పేసి చెప్పుకున్నాం. బట్ అగైన్ ఏంటంటే ఈరోజు ఈ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. మొత్తం మీద 6% పైన పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. సిఎన్బిసి టీవీ ఒక అప్డేట్ అయితే చేసింది. ప్రస్తుతానికి జేఎస్డబ్ల్యూ స్టీలు 50% స్టేక్ అనేది భూషణ్ పవర్లో ఎగ్జిట్ అనేది ప్లాన్ చేస్తుందని చెప్పేసి దీని అప్డేట్ అయితే చేసింది. ఎన్ చంద్రశేఖరన్ గారు ఏమంటున్నారంటే, ప్రస్తుతానికి టాటా మోటార్స్కి సంబంధించిన రెండు కంపెనీలు ఏవైతే ఉన్నాయో commercial vehicle and passenger vehicle, ఈ రెండు కూడా అప్సైడ్ అంటే పాజిటివ్గా ముందుకు వెళ్ళటానికి ఒక ప్లాట్ఫామ్ అయితే రెడీ అయిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రాబ్లీ ఇన్ ఫ్యూచర్ రెండు కంపెనీలు టూ డిఫరెంట్ ఎంటిటీస్గా ఉన్నాయి కాబట్టి వాటి యొక్క పొటెన్షియల్ అన్లాక్ అవుతుందని చెప్పేసి ఆయన పాజిటివ్గా చెప్పడం జరిగింది. Q2 results అనేది ఇచ్చిన తర్వాత మ్యాక్స్ ఫైనాన్షియల్ సర్వీసెస్ షేర్స్ పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఈరోజు ఇంట్రాడేలో అప్ టు 5% దాకా పాజిటివ్గా ఉండగా at the same time 52 week హైన్ అయితే రీచ్ అయింది. ఆవాస్ ఫైనాన్సియర్స్ వచ్చేసరికి ఈ స్టాక్ కూడా 5 to 8% ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. సో రిజల్ట్స్ ఇంపాక్ట్ అనేది ప్రస్తుతానికి స్టాక్స్ మీద డైరెక్ట్గా కనిపిస్తుంది. టాటా పవర్ షేర్స్ 2% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే ముంద్రా ప్లాంట్ షట్ డౌన్ వెయిట్ అనేది Q2 earnings మీద ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో బ్రోకరేజ్ సంస్థలు అయితే కొంత రేటింగ్స్ అనేది మెన్షన్ చేశారు. ముఖ్యంగా మోతీలాల్ ఓస్వాల్ అయితే బై రేటింగ్ ఇచ్చింది. సో దాదాపుగా మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు అన్ని కంపెనీలకి బై రేటింగే ఇస్తున్నారు. అయితే టార్గెట్ ప్రైస్ 500గా మెన్షన్ చేశారు. జేఎం ఫైనాన్షియల్స్ వచ్చేసరికి బై రేటింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రస్తుతానికి టార్గెట్ ప్రైస్ 475. ఇక జేపీ మోర్గాన్ వచ్చేసరికి ప్రస్తుతం న్యూట్రల్ అని చెప్పేసి చెప్తూ ఉంది. టార్గెట్ ప్రైస్ 400 రూపాయలు పర్ షేర్. సిఎల్ఎస్ఏ వచ్చేసరికి హోల్డ్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. Target price 395. So మొత్తం మీద కొంతమంది బ్రోకర్స్ బై రేటింగ్ ఇవ్వగా కొంతమంది అయితే ప్రస్తుతానికి కొద్దిగా వెయిట్ చేయండి అన్నట్టు ఇక్కడ రేటింగ్ అనేది ఇచ్చారనమాట. సో మిక్స్డ్ వ్యూస్ బ్రోకరేజ్ సంస్థలు అయితే టాటా పవర్ మీద ఇవ్వడం జరిగింది. రికార్డు డేట్ నాటికి ఎవరి దగ్గర అయితే టాటా మోటార్స్ షేర్స్ అనేది ఉన్నాయో ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే రెండు కంపెనీల షేర్స్ అనేది యాడ్ అవుతాయి అనమాట. ఒకటి వచ్చేసరికి Tata Motors passenger vehicles, Tata Motors commercial vehicles. So ఈ రెండు కూడా మీ యొక్క డిమాట్ అకౌంట్లోకి రిఫ్లెక్ట్ అవుతాయి. అయితే ఏ విధమైన రేషియో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 షేర్లు అనేది హోల్డ్ చేశారనుకోండి టాటా మోటార్స్ రికార్డ్ డేట్న, ఇప్పుడు మీకు 10 షేర్లు అవి 10 షేర్లు ఇవి అంటే కమర్షియల్ అండ్ ప్యాసింజర్ రావడం అనేది జరుగుతుంది. కోటాక్ మహీంద్రా మ్యూచువల్ ఫండ్స్ మొత్తం మీద 0.5% హెచ్ఎఫ్సిఎల్లో స్టేక్ అనేది పికప్ అయితే చేసినట్టు తెలుస్తుంది. ప్రాబబ్లీ హెచ్ఎఫ్సిఎల్లో కొంత ఇన్స్టిట్యూషనల్ యాక్టివిటీ అనేది కనిపిస్తుందంటే లాంగ్ టర్మ్లో మనం దాని మీద ఫోకస్ అనేది చేయొచ్చు. ఎస్ఎంఈ ఐపీఓలో ఈరోజు ఎఫ్ఎంసీజీకి సంబంధించిన శ్రీజా గ్లోబల్ ఎఫ్ఎంసీజీ వచ్చేసరికి 20% డిస్కౌంట్లో లిస్ట్ అయింది. సో ప్రస్తుతానికి వీక్ లిస్టింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పెద్దగా డిమాండ్ అనేది దీనికి లేదు టెంపరీగా. ఈరోజు నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే మొత్తం మీద 26,000కి దగ్గరగా అయితే క్లోజ్ అయింది. ప్రస్తుతం ఫ్యూచర్ 25,979 దగ్గర క్లోజ్ అవగా పుట్ కాల్ రేషియో అనేది పరిశీలన చేసినట్టయితే 1.31 అనేది చూపిస్తుంది. చాలామంది ఈరోజు పుట్స్ అయితే సెల్ చేశారు. మార్కెట్ని బులిష్ వ్యూలో ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి మార్కెట్లో బులిష్ సెంటిమెంట్తో పొజిషన్స్ క్రియేట్ చేసినట్టు అర్థమవుతుంది.
నిఫ్టీ 50 అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ ఫ్యూచర్స్ 25,979, రఫ్గా ఏంటంటే 20 పాయింట్స్ ఉందన్నమాట 26,000కి. సో ఎనీహౌ ప్రస్తుతం ఈరోజు బుల్లిష్గా క్లోజ్ అయింది. ఇక పుట్ కాల్ రేషియో అనేది 1.31 అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే as compare to calls puts అనేది అగ్రెసివ్గా సెల్లింగ్ అయితే చేశారు. ప్రస్తుతానికి మార్కెట్ని బుల్లిష్ వ్యూలో అయితే పార్టిసిపెంట్స్ తీసుకున్నారనమాట. అంటే సింపుల్గా పుట్స్ అనేది సెల్ చేస్తున్నారు మార్కెట్ పైకి వెళ్తుందని. ఇక మార్కెట్ సెంటిమెంట్ ఇండికేటర్ కూడా మనకి బుల్లిష్ అనేది రిప్రజెంట్ అయితే చేస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఫ్యూచరు 58,490 దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది ఒకటే దగ్గరగా ఉంది, 0.93. ఈరోజు మొత్తం మీద చూసుకున్నట్టయితే కాల్స్ అనేది కొద్దిగా అగ్రెసివ్గా సెల్లింగ్ చేశారు. బట్ స్టిల్ సెంటిమెంట్ ఇండికేటర్ ఏం చెప్తుందంటే బ్యాంక్ నిఫ్టీ కూడా బుల్లిష్ అని చెప్పేసి చెప్తూ ఉంది, based on the put call ratio and PCR చేంజ్ని బట్టి చెప్తాం జరుగుతుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,861 దగ్గర అయితే ఫ్యూచర్ క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 1.51 అని చూపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే బుల్లిష్గా మనం కన్సిడర్ చేయొచ్చు. ప్రస్తుతానికి చాలామంది పుట్స్ అయితే సెల్ చేశారు. ఇక కాల్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా యాజ్ కంపేర్ టు పుట్స్ తక్కువగానే సెల్ చేశారు. మార్కెట్ సెంటిమెంట్ ఇండికేటర్ ఏం చెప్తుందంటే వెరీ బుల్లిష్ అని చెప్పేసి చెప్తూ ఉంది. సో మొత్తం మీద నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ అన్నీ కూడా కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లోనే పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు పుట్ కాల్ రేషియో అనేది చెప్తూ ఉంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు 3% దాకా నెగిటివ్గా క్లోజ్ అయింది. మొత్తం మీద ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ కూల్ ఆఫ్ అయిందని చెప్పేసి దీని అర్థం. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బులిష్గా ట్రేడ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంది. Dow Jones industrial average futures ప్రస్తుతం 45 పాయింట్లు బులిష్గా ఉంది. ఇక నిఫ్టీ 50 అనేది తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఒక లెవెల్ మెన్షన్ చేసుకున్నాం 25,934. ఎగ్జాక్ట్గా లెవెల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇమీడియట్గా ఉన్న సపోర్టు 95,739. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 58,577 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 57,951 ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,257 ఇంపార్టెంట్ సపోర్టు, 85,359 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్లో 1,23,677 ఇంపార్టెంట్ సపోర్టు, 1,26,930 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్లో 1,59,504 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి 5,596 important resistance, 5,290 important support. Natural గ్యాస్లో 408 important resistance, 382 important support. Bitcoin విషయానికి వచ్చేసరికి 1,07,222 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,03,360 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్స్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది.
ముఖ్యంగా నిఫ్టీ గ్యాప్ అప్ అవడం, అక్కడ నుంచి స్టేబుల్ అయ్యి స్ట్రాంగ్గా ర్యాలీ చేయడం అనేది కనపడింది. అయితే దీనికి గల కారణాలు ఏంటంటే, ఒకటి వచ్చేసరికి బీహార్లో ప్రాబబ్లీ ఎన్డీఏ విన్ అవుతుందని చెప్పేసి మార్కెట్స్ అయితే పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్తో ముందుకెళ్తుంది. రెండవది యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ ఏదైతే ఉందో అది కూడా ఎండ్ అయిపోతుంది. సో దాన్ని కూడా కొద్దిగా పాజిటివ్గా తీసుకుంది. ఎనీహౌ ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ ఉత్సాహం అనేది కనిపిస్తూ ఉంది. ఇదే ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.